Welcome to PVR News. పశువులకు ముద్ద చర్మ వ్యాధి రాకుండా నివారించేందుకు ముందస్తుగా ఇంజెక్షన్లు వేయించాలని దుర్గి పశు వైద్య అధికారి డాక్టర్ దిలీప్ సూచించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పశువులకు ఎటువంటి వ్యాధి సోకకుండా పశువుల కాపర్లు ఇంజెక్షన్లు చేయించాలని అన్నారు. దుర్గి పశువుల హాస్పిటల్లో పశువులకు వ్యాధులు రాకుండా హాస్పిటల్లో ఇంజెక్షన్లు చేస్తున్నారని డాక్టర్ దిలీప్ తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. దుర్గి మండల పరిధిలో తెల్ల పశువులకు అనగా ఎద్దులకు, ఆవులకు ముద్ద చర్మ వ్యాధి, లంపీ స్కిన్ డిసీజ్ అంటారు. ఈ ముద్ద చర్మ వ్యాధి రాకుండా పశువులకు టీకా ఇప్పుడు అందుబాటులో ఉంది. ఆల్రెడీ మనము ఈరోజు దుర్గి గ్రామంలో మనం వేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఊర్లో కూడా ముద్ద చర్మ వ్యాధి రాకుండా టీకాలు వేయించవలసింది కోరుతున్నాము. ఇది దోమపోటు వల్ల వస్తుంది వైరస్ వ్యాధి. ఆల్రెడీ గతంలో మనకి వచ్చింది, మీకు కూడా తెలిసే ఉంటుంది. అలాంటి రాకుండా ఇప్పుడు టీకా ఉంది. టీకా మీరు వేయించుకోవాల్సిందిగా ప్రతి ఒక్క పాడి రైతులు కోరుతున్నాము. ధన్యవాదాలు. అందరికీ నమస్కారం అండి. దుర్గి మండల పరిధిలో తెల్ల పశువులకు అనగా ఎద్దులకు, ఆవులకు ముద్ద చర్మ వ్యాధి, లంపీ స్కిన్ డిసీజ్ అంటారు. ఈ ముద్ద చర్మ వ్యాధి రాకుండా పశువులకు టీకా ఇప్పుడు అందుబాటులో ఉంది. ఆల్రెడీ మనము ఈరోజు దుర్గి గ్రామంలో మనం వేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఊర్లో కూడా ముద్ద చర్మ వ్యాధి రాకుండా టీకాలు వేయించవలసింది కోరుతున్నాము. ఇది దోమపోటు వల్ల వస్తుంది వైరస్ వ్యాధి. ఆల్రెడీ గతంలో మనకి వచ్చింది, మీకు కూడా తెలిసే ఉంటుంది. అలాంటి రాకుండా ఇప్పుడు టీకా ఉంది. టీకా మీరు వేయించుకోవాల్సిందిగా ప్రతి ఒక్క పాడి రైతులు కోరుతున్నాము. ధన్యవాదాలు.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, MBBS, MD, paediatrics, pulse, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmers therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి ఉప్పల హనుమాన్ సాయి, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.